Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని లైవ్ స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, నాతో మీతో మీరు మాట్లాడే దేవుడు కనుక సన్నిధిలో ఈ విధముగా కొన్ని మాటలు ధ్యానించడానికి మీరు చూపించిన కృపను బట్టి తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలను మనం చూసుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనాన్ని చూసినట్లయితే, మత్తయి సువార్త 9వ అధ్యాయము 13వ వచనాన్ని మనం అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అని వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను. దేవుని మాటలు ఇక్కడ యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని అంటే, అయితే నేను పాపులనే పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు అని దేవుని వాక్యము లేక దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. నిజముగా ఈ లోకంలో మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంటుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అయితే ఏ ఒక్కరు కూడా పాపము లేనివారు లేక నీతిగా జీవించేవాడు ఒకడును కూడా లేడు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఒకరు కూడా లేనప్పుడు దేవుని మాటలు ఏమంటున్నాయంటే, నేనైతే పాపులను పిలువ వచ్చాను కానీ పరిశుద్ధులను పిలవడానికి రాలేను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు.
కాబట్టి దేవునికి తెలుసు సమస్తం. ఏమనంటే, నేను ఏర్పాటు చేసిన ప్రతి వారు, వారు బాల్యము నుండి పాపములో జీవిస్తున్న వారు, వారి బాల్యము నుండే పాపంలో ఉంటున్నాయి, వారికి బాల్యము నుంచే వారి తలంపులన్నీ చెడ్డవిగా మారిపోయినవి అని పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. ఏమని? నా పిల్లలను పెంచి పెద్దవారిని చేశాను, ఇప్పుడు వారు నా మాట విననొల్లని జనాంగముగా కూడా ఉంటున్నారని. యేసుక్రీస్తు వారు ఆకాశానికి భూమికి తన బాధను, తన యొక్క మనస్తత్వాన్ని వ్యక్తపరుస్తున్నట్టుగా మనము చూడవచ్చు కదా. అదే విధముగా ఈ యొక్క మత్తయి సువార్తలో దేవుడు తెలియచేస్తూ ఉంటున్నాడు ఏమని, 9వ అధ్యాయము 13వ వచనంలో, నేను పాపులను పిలువ వచ్చాను కానీ నీతిమంతులను పిలువనికే నేను రాలేదు. కాబట్టి నేను అనేకుల విషయంలో కనికరింపబడుతున్నాను, కనికరమునే నేను కోరుతున్నాను, కానీ నేను బలిని నేను కోరను అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు నిజముగా బలులు కోరే దేవుడు కాడు. కోళ్ళను, గొర్రెలను, మేకలను ఈ లోకంలో ఉంటున్న వారు కొంతమంది వాటిని అర్పించేస్తే చేసిన పాపములు అవన్నీ కడుక్కపోతాయని దానిలో వారు జీవిస్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు వారు ఒకటి కోరాడు, ఏంటంటే నీ హృదయాన్ని కోరారు. నీ విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు ఎప్పుడైతే దేవునికి అప్పగిస్తావో అదే ఆయనకు బలిగా. కాబట్టి ఆయన బలులను కోరలేదు, కానీ నీ యొక్క హృదయాన్ని నువ్వు అనేకుల పైన కనికరము కలిగి జీవించాలి. దేవునికి ఒక పేరు ఉంటుంది, కనికర సంపన్నుడు అని, కనికర పూర్ణుడు అని కదా. ఆయనను సేవిస్తున్న నువ్వు కూడా ఎలా ఉండాలి? కనికరించబడాలి. అనేకులకు కరుణ చూపించే విధముగానే జీవితము విధానము ఉండాలి. దేవుని మాటలు నిజముగా, నేనైతే ఈ లోకంలోకి పాపులను ప్రేమించడానికి వచ్చాను కానీ పరిశుద్ధులను నీతిమంతులను కాదు అని చెప్పాడు. అదే విధముగా లోకంలో మనం చూసినట్లయితే ఎవరు పరిశుద్ధులు లేరు, నీతిమంతులు లేరు. కాబట్టి దేవుడు అందరి కొరకు తన ప్రాణాలను త్యాగం చేయడానికి లోకంలోకి వచ్చాడు. తన ప్రాణాలను త్యాగం చేశాడు, మరలా తిరిగి లేచాడు. నీ కొరకు నా కొరకు ఒక రాజ్యాన్ని సిద్ధపరుస్తూ ఉంటున్నాడు, అదే పరలోక రాజ్యం. కాబట్టి ఆ పరలోక రాజ్యంలో నువ్వు ఉండాలి అంటే ఏమి చేయాలి? కనికరింపబడాలి. కనికరము కలిగిన ప్రేమను నువ్వు అనేకులకు చూపించే విధముగా నీ యొక్క జీవిత విధానము ఉండాలి కదా.
కాబట్టి దేవుడు నిజముగా మనం ఈ లోకంలో చూసినట్లయితే ఒక వైద్యుడు ఉంటాడు. రోగులకే వైద్యుడు కానీ మంచిగా ఉన్న వారికి వైద్యుడు కాడండి. కానీ ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషికి కూడా వైద్యుడు అక్కరే. ఎందుకు? వారికి బలహీనతలు వస్తాయి, వారికి రోగాలు వస్తాయి. ఏదో ఒక రకంగా ఎవరైనా హాస్పిటల్స్కి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అదే మాదిరిగా ఉపమాన రీతిలో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. రోగునికే వైద్యుడు కానీ మంచివాడికి కాదు. కానీ రోగులు ఉన్నారు అందరు కదా, అందరూ రోగులు ఉన్నారు కాబట్టి వైద్యుడు అవసరం ఉంది. అదే అందరూ పాపంలో జీవిస్తూ ఉంటున్నారు కాబట్టి యేసుక్రీస్తు వారి రక్తము అవసరం ఉంది. ఆయన రక్తము ద్వారా ప్రతి పాపమును కడగడానికి దేవుడు ఈ లోకానికి నీ కొరకు నా కొరకు వచ్చి ఉంటున్నాడన్న విషయమును మనము జ్ఞాపకంలో ఉంచుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు వచ్చాడు. ఎవరి కొరకు? ఒక దేశానికి చెందినవాడు కాదు, ఒక కులానికి చెందినవాడు కాదు, ఒక మతానికి చెందినవాడు, ఒక గ్రామానికి చెందినవాడు కాడు. కానీ యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. దేవుడు మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. నేను అందరికీ ప్రభువును, నేను అందరి కొరకు ప్రాణాన్ని అర్పించాను, నేను అందరి కొరకు జీవింప చేయగలిగిన దేవుడను, నేను అందరినీ పోషించగల సమర్థుడను నేను అని దేవుని మాటలు నిన్ను ఎంతగానో బలపరుస్తున్న స్థితిలో ఉంటున్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనేకమైనటువంటి వాటి కొరకు మనం పరుగులు తీయకుండానట్లు దేవుడు ఏ విధముగా ప్రేమిస్తూ అనేకులను కనికరముకు చూపించాడో, ఆయనకు కనికర పూర్ణుడు అన్న బిరుదు ఏ విధముగా ఉందో, ఆయనను సేవిస్తున్న నీవు కూడా కనికరము కలిగి జీవించే వారిగా ఉండాలి కదా. దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. ఇక్కడ మరలా మనము అదే మత్తయి సువార్తలో 7వ అధ్యాయంలో మనము ఎవరిని వెతకాలి అని మనము దేవుడు మనకు ఎలా దొరుకుతాడన్న విషయాన్ని కూడా మనం గమనించినట్లయితే, 7వ అధ్యాయము 7వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా కదా. ఈ వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుణ్ణి కనుగొనాలి. జ్ఞానవంతులు ఏం చేస్తారు? అప్పట్లో జ్ఞానవంతులు అంట ఆ యొక్క నక్షత్రాన్ని చూస్తూ వాళ్ళు గొర్రెల కాపరులే, కానీ జ్ఞానము కలిగి నడుచుకున్నారు వాళ్ళు. వాళ్ళు నిజమైనటువంటి దేవుడు ఎవరో వాళ్ళు గుర్తించారు. ఆ యొక్క చుక్క, ఆ యొక్క నక్షత్రాన్ని వెంబడిస్తూ వచ్చి అక్కడ యేసుక్రీస్తుకు సాష్టాంగ నమస్కారం చేసినట్టుగా మనం ఉంటాం పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి అడుగు ప్రతి వానికి దేవుడు ఖచ్చితంగా జవాబును అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. వెదకండి దేవుణ్ణి. ఏవో ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వస్తువును పోగొట్టుకుంటే మనం దానిని ఎంతగానో వెతుకుతాం. వెతికినప్పుడు అది దొరికేంత వరకు వెతుకుతూనే ఉంటాం. అదే యేసుక్రీస్తు వారు నిజమా కాదా అనేది మనం తెలియాలంటే ఖచ్చితంగా మనం వెతికే వారమై ఉండాలి. ఆయనలో ఉన్న ప్రేమను మనము గమనించాలి. ఎదుటి వారిలో ఉన్న ఒక వ్యక్తిని మనము ఫైనల్ చేయాలి అంటే ఏముంటుంది అక్కడ? ఒక వ్యక్తిలో మంచి చెడులను మనము గమనిస్తూ ఉంటాం కదా. మంచి చెడులు గమనిస్తే మంచి ప్రవర్తన కలిగిన వారు ఎవరైనా ఉంటే వారికి మనము ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి వాళ్ళను హైలైట్ చేసేస్తామన్నమాట. అదే చెడ్డ ప్రాధాన్యత ఉన్న వారికి లక్షణాలు ఉన్నవో లేవో చూస్తూ ఉంటాం. దేవుని విషయంలో కూడా మనం జ్ఞానము కలిగి మంచి లక్షణాలు కలిగిన వాడే దేవుడు, కానీ అనేకమైనటువంటి లక్షణాలు కలిగిన వానికి దేవుడు లేనే లేడండి. కాబట్టి జ్ఞానము కలిగి లోకంలో మనం నడుచుకోవాలి. ఎందుకంటే బుద్ధి కలిగిన కన్యకల వలె జ్ఞానము కలిగి నడుచుకోవడము నేర్చుకోవాలి కదా. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నీతిగా, న్యాయముగా, యథార్థముగా నడుస్తూ ఉంటుంది లోకంలో, కాబట్టి దానిని మనం వెంబడించే వారమై ఉండాలి. అనేకమైనటువంటి మనుషులను కూడా వెంబడించవలసిన పని లేదండి. కానీ దేవుణ్ణి మనము వెంబడిస్తూ, దేవుని యందు మనం విశ్వాసము కలిగి ఉండి దేవునిలో నడుచుకొనగల సామర్థ్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి, నేను పాపుల కొరకే వచ్చాను కానీ పరిశుద్ధుల కొరకు రాలేదు. దేవుడి లోకమంతా చూస్తూ ఉంటున్నప్పుడు ఒక్కడు కూడా పరిశుద్ధంగా కనపడలేదు, నీతిగా కనపడలేదు. మరలా ఆయనే నీ కొరకు నా కొరకు ఈ యొక్క లోకానికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. నీ కొరకు నా కొరకు ఆయన మరణించాడు. ఆయన చివరి రక్తపు బిందువు వరకు నీ కొరకు నా కొరకు కార్చాడు. ప్రతి విషయంలో ఆయన బలిగా అర్పించుకున్నాడు కదా. ఇలా దేవుడు మనము చేసిన పాపములను బట్టి ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని వెలలేని రక్తము చేత విలువనిచ్చి మనల్ని కొన్నాడు. ఎగ్జాంపుల్, మనము ఒకరికి బ్లడ్ ఇవ్వాలి అంటే వారికి వాళ్ళ బ్లడ్ గ్రూప్ కలవాలి, వారికి ఎదుటి వారికి కూడా ఎంతో శక్తి సామర్థ్యతలు ఉండాలి కదా. బ్లడ్ ఇవ్వడం అంటే ఊరికే కాదండి. బ్లడ్ గ్రూప్ కలవాలి, బ్లడ్ అనే వారు ఇచ్చేవారు కూడా బహుగా బలాఢ్యులై ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో చూస్తూ ఒక మనిషి బ్లడ్ను ఒకరికి ఎక్కివ్వడంలోనే ఎన్నో విధాలుగా చేస్తాం. జస్ట్ కొంచెం కూడా పొరపాటు అయితే ఆ మనిషి మరణిస్తాడు కదా. కాబట్టి దేవుడు నీ కొరకు నా కొరకు తన చివరి రక్తపు బిందువు, అంటే ఒక మనిషిలో మనం చిన్న రక్తపు బిందువును చూస్తే అబ్బా ఎంత బ్లడ్ పోయిందని మనం ఆలోచన చేస్తాము. కానీ దేవుడు అంటున్నాడు, తన చివరి రక్తపు బిందువు వరకు నీ కొరకు నా కొరకు కార్చాడు అంట కదా, కార్చాడు. ఆయన పరిశుద్ధ నా కొరకు ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధత కలిగి జీవించి కూడా ఆయన పాపులమైనటువంటి నిన్ను నన్ను మోయడానికి ఆయన మన పాపముల నిమిత్తము ఆయన ప్రాయశ్చిత్తముగా తన పైన వేసుకొని నీ కొరకు నా కొరకు బలియాగము అయినాడు. ఇందులో నీ మంచితనము నా మంచితనము ఏది లేదండి, అది దేవుని ప్రేమ తప్ప. కాబట్టి ఈ లోకంలో మనం చూస్తాం, ఒక ఉపమాన రీతిగా చూసినట్లయితే, ఎగ్జాంపుల్ స్కూల్లో ఒక ఇద్దరు పిల్లలు ఒకవేళ రాంగ్ డిసిషన్ తీసుకొని రాంగ్ స్టెప్ వేస్తే సారు ఎవరిని కొడతాడు? ఇద్దరిని కొడతాడు. కానీ అందులో ఒక వ్యక్తి మంచి వ్యక్తి ఉంటే ఏం చేస్తాడు? అయ్యా ఆ అబ్బాయి ఏం పొరపాటు చేయలేదు, నా వల్లనే పొరపాటు జరిగిందని ఎప్పుడైతే అనుకుంటాడో, ఆ పిల్లగాన్ని కొట్టొద్దు, నా ఫ్రెండ్ని కొట్టకూడదు, నన్నే కొట్టండి అని ఆయన త్యాగము చేసిన ఎడల ఆ యొక్క క్లాస్ టీచరు ఒక్క అబ్బాయిని కొట్టవలసిన పరిస్థితి వస్తుంది. అక్కడ ఎవరి పొరపాటు? ఆ పిల్లగాడు చేసిన ఆ యొక్క త్యాగమును బట్టే కదా ఎదుటి వారిని రక్షించగలిగింది. కాబట్టి ఈరోజు కూడా నువ్వు చేసిన గొప్పతనము కాదు, నేను చేసిన గొప్పతనము కాదు, కానీ యేసయ్య నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టే ఆయన తన రక్తాన్ని ధారపోసి నిన్ను నన్ను కొన్నట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కాబట్టి ఆయనను వెతకాలి. అంత్య దినాల్లో యేసుక్రీస్తు వారు ఎవడో వెతకాలి. యేసుక్రీస్తు వారు ఎలా తన ప్రేమ చేత అనేకులను ప్రేమించి తన ప్రాణాన్ని ఏ విధముగా త్యాగము చేశాడో ఎరగాలి. అజ్ఞానుల వలె ఇంకను మనము జీవించడానికి వీల్లేదండి. ఎందుకంటే ఏ క్షణము ఏం జరుగుతుందో తెలియని రోజుల్లో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. దేవుడి రాకడ బహు సమీపంలో ఉంటుంది కనుక మన హృదయము మనము సరి చేసుకుంటూ నేటి దినము వరకు ఎన్నో పాపాలు అక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన ఆశ్చర్యమైనటువంటి ప్రేమ చేత నిన్ను నన్ను ప్రేమిస్తూ నేటి దినములో సజీవ లెక్కలో బ్రతుకుతూ ఉన్నామంటే కేవలము దేవుని కృపను బట్టే.
ఆ కృప లేకుండా నిజముగా మనం ఈ పాటికి మరణించే వారమేమో, కానీ నిన్ను ప్రేమిస్తూ, నన్ను ప్రేమిస్తూ నేటి దినము వరకు మనము జీవముగా బ్రతుకుతూ ఉంటున్నామంటే నిజముగా దేవుడు చూపించిన కృపను బట్టే. ఇది మనము బలముగా విశ్వసించాలి, నమ్మాలి. కాబట్టి ఆయన మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు, నేనైతే పాపులను పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను నేను పిలువనీకి రాలేదు ఈ లోకానికి కదా. ఒక దేవుడు నిజముగా ఒక దేవుడై ఉండి ఈ లోకానికి రావడం ఏంటండి? మనము ఒకవేళ గమనించుకున్నట్లయితే, మనం ఎగ్జాంపుల్ చూస్తాం, రాజకీయ నాయకులు లేక అధికారులను చూసినట్లయితే ఒక అధికారి కిందికి రావడంకు, ఒక కింది స్థాయికి రావడానికి ఎంతగానో ఆలోచన చేస్తాడు. కానీ ఒక దేవుడు, సమస్తాన్ని సృష్టించిన దేవుడు, ఈ యొక్క లోకమంతయు తన నోటి మాట చేతనే సృష్టించబడ్డదంటండి. మనము ఈ లోకంలో ఒక చిన్న పనిని చేస్తేనే మనము గర్వంగా గర్విస్తాం, నేను చేశాను ఆ పనిని, నేను చేశాను అని గర్విష్ఠుల వలె విర్రవీగుతూ ఉంటాం. కానీ దేవుడు అలా చేయలేదండి. ఎలా చేశాడు? ఆయన ఈ లోకాన్ని అంతా ఈ నోటి మాట చేత సృష్టించాడంట. భూమి ఆకాశములు కూడా ఆయనకు లోబడుతూ ఉంటున్నాయంట కదా. ఎంత గొప్ప దేవుడు అండి. కానీ అవన్నీ చేసినప్పటికీ కూడా దేవునిలో ఎలాంటి గర్వము, ఎలాంటి నేను చేశాను ఇదిగో అన్న ఆలోచన దేవునిలో ఎక్కడ రాలేదండి. అదే దేవునికి ఉన్న లక్షణం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా పాపులను ప్రేమించడానికి వచ్చాడు. నేటి దినము వరకు నువ్వు పాపంలో జీవించావేమో, నేటి దినము వరకు నువ్వు పాపంలోనే బ్రతుకుతూ వచ్చావేమో, ఆ పాపపు జీవితాన్ని నువ్వు విడిచిపెట్టినట్లయితే, దేవునికి నీ యొక్క హృదయాన్ని అప్పగించినట్లయితే, ఈ రాత్రికాల సమయం మనం ప్రార్థన చేద్దాం. సహోదరులు కూడా కొన్ని ప్రార్థన రిక్వెస్టులు పెట్టి ఉంటున్నారు, వారి కొరకు కూడా ప్రార్థన చేసి ముగించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి మా గొప్ప దేవా, నీకు వందనాలు. నీ కృపలోని దేవ, అయ్యా, మీరు పాపులను పిలువ వచ్చారు కానీ పరిశుద్ధులను పిలువ రాలేదు అని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. మీరు మమ్మల్ని ప్రేమించారు కాబట్టి ప్రభా, మీరు ఈ లోకంలోకి వచ్చి ఉంటున్నారు, అందును బట్టి నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా, నీ కృప ద్వారానే వంశీ బ్రదర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన చుట్టూ, తన కుటుంబం చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల ఉంచి ప్రభా, అయ్యా, నిత్యమైనటువంటి నీ వెలుగులో అయా కుటుంబము నడిచే విధముగా ఉండుటకు దేవా నీ కృపను కనికరమును మీరు చూపించండి. అదే విధముగా ప్రభా, అటు అల్ఫాకును కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నీ కృపలో ఆ బ్రదరు లేక సిస్టర్ చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృప ఉంచి వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుతూ ఉంటున్నాను. దేవా, నీకు వందనాలు. అదేవిధంగా జాను వినయ్ గారిని మీరు ప్రత్యేకంగా దర్శించండి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా ప్రభా, ఆ బిడ్డకు చక్కటి ఉద్యోగాన్ని మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. అదేవిధంగా షేక్ బాలాజీని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కృపలో బిడ్డ చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల ఉంచి దేవా, వారి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. అదేవిధంగా ప్రభా, ఈ యొక్క రెడ్డి గారిని కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో వారి చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను ఉంచి నీ సన్నిధిలో వారు కూడా ఎదిగి వర్ధిల్లే కృపను, నీవే నిజమైనటువంటి దేవుడవని ఎరిగి అంగీకరించుటకు దేవా నీ కృపను కనికరమును మీరు చూపించండి. ఇంద్ర సిస్టర్ని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి అయ్యా. నీ కృపలో ఆ బిడ్డ చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. నీ సన్నిధిలో ప్రభా, తన గ్రామంలో ఒక్కతే దేవా సువార్తను తెలుసుకొని ఉంది కాబట్టి తండ్రి, ఆ సువార్త విషయంలో నీ మార్గాలను మీరు తెరిచి ఆ యొక్క ఒంటరి అయినటువంటి ఆ కుమార్తె ప్రభా అనేకులకు ప్రభా 1000 మందిగా తయారు చేసినట్టుగా మీరు చేసి దేవా గ్రామమంతయు ప్రభా నీ సన్నిధిలో తండ్రి సువార్త ప్రకటించబడుటకు దేవా నీ కృపను కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించే దేవుడు కనుక తగిన కాలం మందు మీరు జవాబును దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord అందరికీ. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయడానికి రెడీగా ఉంటున్నాము కాబట్టి. Praise the lord అందరికీ. మళ్ళీ ఎడుకోబడితివి.